Hello, welcome back to Aruna's kitchen ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగిన thotapally పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం ఉత్తరాంధ్రలో చిన్ని తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన thotapally వెంకటేశ్వర స్వామి, కోదండరామస్వామి దేవస్థానాల్లో ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం శ్రీరామనవమి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. మొదటి సుప్రభాత సేవ, ఆరాధన, మంగళశాసనం, విశ్వక్లేశన పూజ, పుణ్యహవచనం, ఋత్విక్ వరణ, రక్షాబంధనం, మృత్యుం గ్రహణం, అంకురారోపణంతో పాటు పలు పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు వివి అప్పలాచార్యులు గారు, మురుపాక రామకృష్ణ శర్మ గారు మరియు ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. దర్శనం అనంతరం భక్తులకు పానకంతో ప్రసాదాలను అందించారు. thotapally దేవస్థాన అభివృద్ధి కమిటీ సహకారంతో అన్న సమాధానం కూడా నిర్వహించారు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియోను పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో కింద జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, thotapally శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణోత్సవం చూద్దామా మరి?
అంటే మీ గోత్రం మనసులో చదువుకోండి.
అస్య శ్రీ thotapally పునరాసస్య శ్రీమన్మహాదేవదేవస్య దేవతాసార్వభౌమస్య అఖిలాదాయక దివ్యావతారస్య ఆదిమధ్యాంతరహితస్య పరబ్రహ్మస్వరూపస్య సకలలోక హిత తథాచరణ సమర్చితస్య త్రిదేవ్యమాన బ్రహ్మానంద దేవతాభీష్ట ఫలప్రదాయక సిద్ధస్వరూప మన్మోహనే సమేత శ్రీమంత వెంకటనాయకస్య మూర్తి స్వరూప కర్మ సాధార్య సహస్రాంగ స్థాయక సమాధీన దుష్టవిగ్రహ శిష్య పరివారక భక్తాభీష్ట ప్రదాయక అఖిల లోకోత్పత్తి నివారణ సంరక్షణాది నానారూపస్య స్వదేహ స్వేద సంవత్సర దేవ ఋషి గణగణస్య సకల సౌందర్య తేజోవిగ్రహస్య వరదాభయ మృగకంటక స్వరచరణ సకల భవన నిర్మాణ చాతుర్మాస్యాధైర్యస్య.
దశరథ నందన జగదానంద కారక నమో నమామి అంటూ శ్రీరామనవమి పర్వదినాన్ని భక్తులు ఆదివారం thotapally శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం చూశారు కదా. అయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.